ఏ రకంగా ఇలా తమ వైరుధ్యాలు, సిద్ధాంతాలు పక్కకు పెట్టి congress bjp లు ఎలా కలిశాయో చూశాం. కానీ అదే కేసీఆర్ గారు పదవులను గడ్డిపోచల్లాగా ఎమ్మెల్యే పదవిని, డిప్యూటీ స్పీకర్ పదవిని, ఎంపీ పదవిని, కేంద్ర మంత్రి పదవిని, ఎన్నో పదవులను గడ్డిపోచల్లాగా త్యాగాలు చేస్తూ telangana జాతిని ఏకం చేస్తూ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్. నిజంగా ఆ త్యాగాలే లేకపోతే, ఆ ధైర్యమే లేకపోతే ఇవాళ telangana వచ్చిన ఎన్ని త్యాగాలు, ఎంతో. అసలు నిజంగా నాకు తెలిసి చరిత్రలో కేసీఆర్ తిన్నన్ని తిట్లు, ఆయనకు పెట్టినన్ని శాపనార్థాలు, ఆయన మీద జరిగిన దుష్ప్రచారాలు బహుశా ఏ నాయకుడి మీద జరిగి ఉండవు. రకరకాల కుట్రలు, ఒక రకమైన కుట్రలు కాదు. ఆయన మొండి ధైర్యం కనుక, ఆయన ఒకే ఒక నమ్మిన సిద్ధాంతం కోసం ఒక మొండి పట్టుదలతో ముందుకు సాగిండు కనుకనే ఇవాళ telangana సాధ్యమైంది. ఎక్కడ ఆయన మీద వచ్చిన అభాండాలు, దుష్ప్రచారాలు, ఆయన మీద జరిగిన కుట్రలు, ఎక్కడ అధైర్యపడ్డా, ధైర్యం సన్నగిల్లినా, ఎక్కడ వెనకడుగు వేసినా ఇవాళ telangana రాష్ట్రంలో మనం ఉండేవాళ్ళమే కాదు. ఎన్ని కుట్రలు, ఎన్ని అపవాదులు, ఎన్ని దుష్ప్రచారాలు, ఎన్నెన్నో ప్రలోభాలు, ఏ ప్రలోభాలకు కూడా తలగ్గకుండా చివరికి తన ప్రాణాన్ని సైతం, ఇంకా ఏమవుతుందో, మేము ఆయన చూడ్డానికి నిమ్స్లో వెళ్ళినప్పుడు మా కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. డాక్టర్లు మమ్మల్ని పిలిచి ఏమన్నా జరిగితే మమ్మల్ని తప్పు పట్టుకోవద్దు, ఆయన చివరి దశలో ఉన్నాడు, మీరు ఆయనని కన్విన్స్ చేసుకోండి అని డాక్టర్లు కుటుంబ సభ్యుల్ని పిలిచి చెప్తే మా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కానీ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం అదే మొండి ధైర్యం, మీరు నన్ను అధైర్యపరచడానికి నా దగ్గరికి రావద్దు, నన్ను విరమించమని చెప్పడానికి నా దగ్గరికి రావద్దు, నాకెక్కడో నమ్మకం ఉంది, తప్పకుండా telangana ప్రకటన వస్తుంది, నేను ఒకే మాటతో బయలుదేరాను, అయితే telangana జైత్రయాత్ర లేదంటే నా శవయాత్ర అని నేను బయలుదేరాను, నేను దానికి కట్టుబడి ఉన్నాను తప్ప మీరు ఈ రూమ్లోకి వచ్చి ఆ నిమ్స్ ఆసుపత్రిలో నన్ను అధైర్యపరచొద్దు, దీక్ష విరమించమని రూమ్లోకి రావద్దు అని మాకు చెప్పేవాడు. అదే ఆయన మొండి ధైర్యం, అదే పట్టుదల ఇవాళ telangana రాష్ట్రాన్ని తెచ్చిపెట్టింది. ఇలా కేసీఆర్ ఒక నాయకుడిగే కాదు, ఒక ఉద్యమకారుడే కాదు, telangana లోకు పాలన చేత కాదు, telangana వస్తే నక్సలైట్ల రాజ్యం అవుతుంది, telangana వాళ్ళకు పరిపాలన రానే రాదు అని మాట్లాడితే దేశమే అబ్బురపడే విధంగా దేశమే ముక్కు మీద వేలేసుకొని telangana ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్పగా ఈ రాష్ట్రాన్ని నడిపి చూపిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ ఒక ఉద్యమకారుడు, కేసీఆర్ ఒక చరిత్రకారుడు, కేసీఆర్ ఒక పాలనా దక్షుడు అని ఇలా చరిత్ర పుటల్లో నిలబడ్డారు. మన మిషన్ కాకతీయ, మన మిషన్ భగీరథ, మన కేసీఆర్ చేపట్టిన ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ దేశానికి మార్గదర్శకంగా ఒక దిక్సూచిగా నిలబడ్డాయి. సరే, ఈరోజు కేసీఆర్ గారు ఒక నాయకుడే కాదు, ఇవాళ అవ్వా తాతలకు ఆసరా పెన్షన్ ఇచ్చిన ఒక పెద్ద కొడుకుగా అవ్వాతాతలకు కేసీఆర్ నిలబడ్డాడు. కేసీఆర్ ఆడపిల్లల పెళ్లిళ్లకు కళ్యాణలక్ష్మి పథకం అందించి ఒక తోబుట్టుగా కేసీఆర్ చరిత్ర పుటల్లో నిలిచాడు. అప్పుడే పుట్టిన పసిపిల్లలకు కేసీఆర్ కిట్ అనే పథకం అందించి మేనమామలాగా నిలబడ్డాడు కేసీఆర్. రైతన్నల కోసం రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల కరెంటును మిషన్